నమస్తే, welcome to VS369 news. మన జగనన్న ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యవంతమైన జీవన శైలిని ప్రోత్సహించడం, మట్టిలో మాణిక్యాలను గుర్తించి రాష్ట్రీయ, జాతీయ, అంతర్జాతీయ వేదికలపై పోటీ పడేలా తీర్చిదిద్దడం కోసం దృఢ సంకల్పంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా 26/12/2023న పాములపాడు మండల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో నందికొట్కూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ తొగురు ఆర్థర్ గారు జాతీయ జెండా ఆవిష్కరణ, మస్కట్ ఆవిష్కరణ, క్రీడాకారులతో ప్రతిజ్ఞ చేయించి క్రీడలను ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శ్రీమతి మాణిక్యమ్మ, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ రామసుబ్బయ్య, గ్రామ పెద్దలు నెమలి రమణారెడ్డి, మండల నాయకులు ముడియాల వెంకటరమణారెడ్డి, మండల కోఆప్టెడ్ మెంబర్స్ ముర్తూజా, వైసీపీ జిల్లా కార్యవర్గ సభ్యులు గంది పీరయ్య, నాగరాజు, ఉపాధ్యాయులు, MPTC Nandyal Basheer, ward member Esepu Ganta Ramesh, YCP నాయకులు దానమయ్య, మాలిక్ బాషా, శ్రీమతి రాములమ్మ, మధు, చాంద్ బాషా, శెట్టి శివలింగం తదితరులు, సంబంధిత క్రీడాకారులు, ప్రభుత్వ అధికారులు పాల్గొనడం జరిగింది.
అయిపోయింది. దీన్ని మస్కట్ అంటాము, కృష్ణ జింక. దీని పేరు కిట్టు. ఈ కిట్టు.
బెలూన్స్ పైకి పట్టుకోండి అందరు.
ఆవిష్కరణ సందర్భంగా ఇప్పుడు బెలూన్లను గౌరవనీయులు పెద్దలు మాన్యశ్రీ నందికొట్కూరు ఎమ్మెల్యే గారు ఎగురవేస్తారు.
సాయి అది
టోర్నమెంట్ క్రీడా పోటీలను ఈరోజు 2023వ సంవత్సరము గాను రాష్ట్రమంతటా ప్రారంభించినట్లు ప్రకటిస్తున్నాము.
అందరు పట్టుకోండి అట్లా. ఆ బాబు క్లాస్ సార్ తీసుకో. వెనక్కి రా, మీరు వెనక్కి రండి, వెనక్కి రండి.
పేరు చెప్పాలి, మీ పేరు?
క్లాస్ బాబు, క్లాస్. ఒక బ్యాట్ వేయండి.
సార్, ఇక్కడ చూడండి.
తీసురారా?
ఆన్ చేస్తావు.
సార్,
ఏమంటే మనకు
సార్, మీరు కొంచెం గట్టిగా ఉండండి.
ఉన్నాయి కదా డబ్బులు.
ఎంఆర్ఓ గారికి కార్యక్రమం మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాలలో ఉన్నటువంటి ఎవరి దగ్గరైతే ఎవరికైతే ప్రతిభ ఉందో వారి ప్రతిభను వెలికి తీయడానికి, మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, అలాగా మన విలేజ్లలో ఉన్నటువంటి మంచి క్రీడాకారులను ప్రతి గ్రామ వార్డు సచివాలయాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతటా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనివలన క్రీడాకారులకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. వారిని ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళను మళ్ళీ మనము నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, తర్వాత నియోజకవర్గ స్థాయిలో, నియోజకవర్గ స్థాయి నుంచి డిస్ట్రిక్ట్ స్థాయిలో, తర్వాత మన యొక్క ఏపీ స్థాయిలో వాళ్ళను, రాష్ట్ర స్థాయిలో వాళ్ళను ఆడించి ఈ మొత్తము ప్రైజ్ మనీ దగ్గర దగ్గర 12 కోట్ల రూపాయలు ఈ ప్రైజ్ మనీ నిర్వహించడమైంది మొత్తం రాష్ట్రం అంతటా కలిసి. కాబట్టి దయచేసి మీరంతా ఒక స్పోర్టివ్గా తీసుకోవాలి, ప్రతిభను చాటుకోవాలని చెప్పేసి ఎక్కడే కానీ ఎవరైనా ఎక్కడన్నా రెండు టీంలు ఆడేటప్పుడు ఏదో ఒకే టీం గెలవడం జరుగుతుంది. ఎన్నోసార్లు మనము ఇండియా పాకిస్తాన్ ఆడేటప్పుడు ప్రతిసారి మనమే గెలవాలనుకుంటాం, లేకపోతే ఇండియా ఆస్ట్రేలియా ఆడేటప్పుడు మనమే గెలవాలనుకుంటాం. అయినా ఈ యొక్క మనమే గెలుస్తాము అనేటువంటి ధీమాతో ఎంతోమంది కొన్ని ఎంతో బెట్టింగ్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఎందుకంటే ఆటల పైన వారికి ఉన్నటువంటి మక్కువ, ఆ యొక్క ప్లేయర్స్ పైన వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం, వీళ్ళు కంపల్సరీ బాగా ఆడతారు, కంపల్సరీ మన టీమును మన ఇండియాని గెలిపిస్తారు అనేటువంటి ఒక నమ్మకంతో. అలాగే ఈరోజు కూడా మన గ్రామంలో మన సచివాలయంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పోటీలలో మన వాళ్ళు కంపల్సరీ గెలవాలి, మన వాళ్ళని కంపల్సరీ ఈ యొక్క ఆటల్లో మన వాళ్ళు గెలిచి మన యొక్క గ్రామానికి మంచి పేరు తీసుకురావాలి. ఎవరు వచ్చినా మన గ్రామం ఉంటూ మన సచివాలయం సంబంధించిన వాళ్ళే కాబట్టి మనము ఎవరు వచ్చినా మన గ్రామానికి పేరు వస్తుంది. కాబట్టి ఎవరు ప్రతిభావంతులు ఏ టీం అయినా ఆడుతూ ఉన్నప్పుడు మంచిగా ఆడుతున్నారంటే వారిని ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా మనకున్నటువంటి మన గ్రామం వేంపెంట గ్రామమే కాకుండా వేంపెంట గ్రామంకు ఉన్నటువంటి మజరాలు కూడా ఉన్నాయి. వీళ్ళు మజరాలు
ఇక్కడ అంతా అభివృద్ధికి బాగా పాట వేశారు కాబట్టి సార్ మాకు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం సార్ మా స్కూల్కి వస్తారని. ఇప్పుడు ఎంపీడీఓ గారు.